అర్తమూరు గ్రామంలో ఇంతటి ఘన స్వాగతం పలికినటువంటి అర్తమూరు గ్రామస్తులందరికీ కూడా ముందుగా నా యొక్క పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అర్తమూరు గ్రామం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ఎన్నికలు జరిగినా ఎప్పుడు జరిగినా కూడా సిద్ధంగా ఉండేటువంటి ఊరు ఏదైనా ఉందంటే అది అర్తమూరు అని చెప్పి అందరికి తెలియజేస్తా ఉన్నాను. ఎన్ని గాలులు వచ్చినా ఎన్ని తుఫాన్లు వచ్చినా కానీ ఈ గ్రామంలో ఎప్పుడూ కూడా మెజార్టీ అనేది తగ్గలేదని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. మరి గౌరవనీయులు పెద్దలు బాలశౌరి గారు, ఎంపీ గారు ఈ రోజున మన గ్రామానికి వచ్చేసినందుకు మీరందరూ కూడా ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరి పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎంపీ గారికి అలాగే ఎమ్మెల్యే రెండు ఓట్లు మనందరం కూడా వేయాలి. మనం బూత్లోకి వెళ్ళగానే మొట్టమొదటిగా మనం వేయాల్సిన ఓటేంటి? గ్లాసు గుర్తు. అలాగే రెండో ఓటు సైకిల్. కాబట్టి మనందరం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని తెలియచేయాలి. పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళకి తెలియ ఉండకపోవచ్చు, కాబట్టి వాళ్ళందరూ తెలియ తెలియచేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మనకి ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ ఊళ్ళో కానీ ఈ నియోజకవర్గంలో కానీ ఏ బూత్లైనా కానీ గ్లాసు గుర్తుకు ఎన్ని ఓట్లు పడితే సైకిల్ గుర్తుకు అన్ని ఓట్లు పడాలి. సైకిల్ గుర్తుకు ఎన్ని ఓట్లు పడితే గ్లాసు గుర్తుకు అన్ని ఓట్లు పడాలి. అదే అప్పుడే మనం నిజమైనటువంటి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళగలుగుతామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఆ దిశగా మనందరం కూడా ముందుకెళ్ళాలి. మన నియోజకవర్గంలో మన గ్రామంలో అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవాలంటే తప్పకుండా మనందరం కూడా ఎంపీ బాలశౌరి గారి యొక్క సహాయ సహకారం మనందరికీ కూడా చాలా అవసరం. ఆయన గతంలో కూడా మరి ఐదేళ్లలో ఎటువంటి మచ్చ లేదు, ఎటువంటి అవినీతి మరక లేదు, అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినటువంటి వ్యక్తి. మురికి కూపంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీలోంచి ఇమడలేక మరి బయటకు వచ్చేసినటువంటి వ్యక్తి, కమలం లాంటి వ్యక్తి వ్యక్తి అని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా మనందరం కూడా రెండు పార్టీల కలయికతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఈ పెడన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మన గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుంటామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు మరి గౌరవనీయులు పెద్దలు మరి ఈ మచిలీపట్నం పార్లమెంట్ నుంచి తెలుగుదేశం బీజేపీ బలపరిచినటువంటి జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎటువంటి అవినీతి మరక లేని అభివృద్ధి లక్ష్యంగా పనిచేసినటువంటి వ్యక్తి ఎంపీ బాలశౌరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.